Hello friends, welcome to our channel. ఈ రోజున వచ్చేసి మన టాపిక్ వచ్చేసి PVC మెటా మరియు పెర్లవైన్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక శుభ పరిణామం అనే చెప్పవచ్చు. ఎందుకంటే మన యొక్క డిపి అంటే పెర్లవైన్లో వర్క్ చేసుకుని సంపాదించుకున్న ఆ కరెన్సీ వచ్చేసి డిపి అనే కరెన్సీ వచ్చేసి మనకి డాలర్కు సమానము అవ్వడం జరిగింది. డాలర్కు ఒక డిపి ఈజ్వల్ టు ఒక డాలర్కు సమానం కావచ్చు. అంటే మనకి ఇంతకుముందు బియుఎస్డిలో వచ్చేటివి ఇప్పుడు యూఎస్డి కన్వర్ట్ అయ్యింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా యూఎస్డి అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామంది ఇక్కడ మనకు అంటే pearl, coral, onyx, quartz, amethyst, topaz, ruby ఈ ర్యాంక్స్ వచ్చేసి మనకు పెర్లవైన్ ఇంటర్నేషనల్ కంపెనీలు అయితే ఉండేటివి. ఇక్కడ చాలామంది అంటే మనకి సీడ్ ఫండింగ్ ఫార్మింగు చేసి అలానే వదిలేశారు. మళ్ళీ అంటే చాలామంది ఏమంటున్నారంటే ఇక్కడ మనకు మళ్ళీ బిఎన్బి కొనుక్కోవాలా, అంటే గ్యాస్ ఫీజు కొనుక్కొని మళ్ళీ అవి కన్వర్ట్ చేసుకోవాలా, ఇదంతా కూడా వాళ్ళ ఆలోచనలు ఏంటంటే మనము మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే ఆలోచన తప్ప ఇక్కడ మనకు ఒక డిపి ఈజ్వల్ టు ఒక యూఎస్డి కన్వర్ట్ అవుతుందనే ఆలోచన చాలామందికి తక్కువగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. అందువల్ల ఏంటంటే మనకి సీడ్ ఫండింగు చేసి జస్ట్ ఫార్మింగ్కు మనకి డీపీలు అనేది కన్వర్ట్ చేసుకుని అలానే అకౌంట్స్ అయితే ఉంచడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే వారు చాలా భవిష్యత్తులో నష్టపోవాల్సింది ఉంటుంది. ఎందుకంటున్నానంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నాను మన ఐడి. మనకి ఈ విధంగా బ్రౌజర్లోకి వెళ్ళాలి, హిస్టరీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత PVC మెటా మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ మనము చేయాల్సిన పని ఏంటంటే మనకి ఫస్ట్ ఏం చేయాలి అంటే మనం ఫస్ట్ హోమ్ పేజ్లోకి వచ్చి బిఎన్బి ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. కనీసం అంటే కనీసం అంటే వెయ్యి రూపాయలు నుంచి రెండు మూడు వేలన్నా బిఎన్బి కొనుక్కోండి ఫ్రెండ్స్. అంటే చాలా డాలర్స్ ఉండేవాళ్ళు, అంటే అమితిస్ట్ వాళ్ళు అంటే మనకి క్వార్జ్ వాళ్ళకి కొంచెం అంటే వెయ్యి రెండు వేలు సరిపోతుంది. లేదు పెరల్ కొరలు ఆనెక్స్ వాళ్ళకి ఒక వెయ్యి ఉంటే సరిపోతుంది. ఏంటంటే ఈ విధంగా ఏంటంటే మనకి బిఎన్బి అనేది ఖచ్చితంగా గ్యాస్ ఫీజుకి కట్ అవుతుంది ఫ్రెండ్స్. చూపిస్తాను అది ఏ విధంగా కట్ అవుతుంది అనేసి. ఈ విధంగా మనం అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ అవుతుంది, వెయిట్.
ఈ విధంగా మనకి గ్యాస్ ఫీజు కోసము చాలామంది అక్కడ వచ్చిన మన డిపి అనేది యూఎస్డి కాకి కన్వర్ట్ చేయట్లేదు. మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇక్కడ డిపి అనే కరెన్సీ అంటే మనం ఎక్కడైతే మనం ఇంతకుముందు డిపిలు అనేది మనకి సీడ్ ఫండింగ్ కాకుండా ఫార్మింగ్ సీడ్ ఫండింగ్ అనేది ఏంటంటే మనం యాభై డాలర్లతో కానీ పది డాలర్లతో కానీ ఫండింగ్ చేసుకున్నాము. ఫండింగ్ చేసుకున్న దానికి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఫార్మింగ్ చేయడము ఎందుకు ఫార్మింగ్ చేయమంటున్నారంటే ఇక్కడ మనకి మీరు వంద డాలర్లు ఇన్వెస్ట్ చేసి ఫార్మింగ్ చేసినా మీ యొక్క డిపి అనే కరెన్సీని డిపి అనే కరెన్సీని యూఎస్డి కన్వర్ట్ అవుతుంది కాబట్టి వాటిని మీరు కన్వర్ట్ చేసినా కానీ మీకు డబుల్ అవుతుంది అని చెప్తున్నారు. డబుల్ అవుతుంది. ఇక్కడ వర్కింగ్ ప్లాన్లోకి వెళ్తే చాలా బాగుంటుంది. నేను జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను. వర్కింగ్ ప్లాన్ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే డిస్కస్ చేసుకున్నాము. ఇక్కడ మనం wallet user wallet user wallet అని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఇక్కడ చూడండి నూట ఐదు వచ్చేసి నిన్న ఫార్మింగ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా మనము హండ్రెడ్ ఇక్కడ మనకేంటంటే ఇవి డీపీకి వచ్చినట్టువి. నాది క్వార్జ్ అకౌంట్ కాబట్టి నేను అప్పుడప్పుడు నేను చేసినాను కాబట్టి ఐదు వందల ముప్పై నాలుగు అయితే ఉన్నాయి. నిన్న చేశాను. ఇంత క్వార్జ్ కాకుండా అమితిస్ట్ వాళ్ళకు చాలా ఉంటాయి, తుపాజు వాళ్ళకు చాలా ఉంటాయి, రూబీ వాళ్ళకు చాలా ఉంటాయి. అలానే ఏంటంటే మన యొక్క బిఎన్బి బిఎన్బి కోసము ఇక్కడ మనం ఎంటర్ మనము ఏదైతే బిఎన్బి కోసం అనేసి అకౌంట్ను అలానే ఉంచేస్తున్నాము. ఎందువల్లంటే మనకి ఇంతకుముందు మేము పెరల్వైన్లో కానీ పీవీసీ మెటల్లో కానీ జస్ట్ ఇన్వెస్ట్ చేసాము, అది కూడా మా దగ్గరికి అమౌంట్ రాలేదు అనే ఆలోచన తప్ప బిఎన్బి ఒక వెయ్యి రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసుకుంటే ఇప్పుడు ర్యాంక్స్ కొట్టడానికి అంటే క్వార్జ్ ర్యాంక్ కొట్టడానికి మనకి ఎంత అవుతుంది అంటే వెయ్యి డాలర్లు అంటే దాదాపున తొంభై వేలు అయింది, తొంభై ఐదు వేలు తొంభై వేలు అయింది. అంటే అమితిస్ట్ కొట్టిన వాళ్ళకు ఐదు వేల డాలర్లు అంటే చాలా అమౌంట్ అయింది. కానీ ఈ రోజున మనము అవన్నీ కూడా మన దగ్గరికి ఇక్కడికి అంటే పీవీసీ మెటా కన్వర్ట్ అయినాయి అని తెలుసు కూడా మనము బిఎన్బి కోసమని బిఎన్బి కోసమని మనము అకౌంట్ను అలానే ఉంచేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే ఫార్మింగ్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. మనకి మనకి డాలర్ అంటే మనకు పీవీసీ మెటా వాల్యూ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే మన పీవీసీ మెటా హోల్డర్స్ ఎక్కువ మంది ఫార్మింగ్ చేస్తారో అప్పుడు బయట మార్కెట్కి తీసుకెళ్ళడానికి మనకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి విత్డ్రా కూడా ఇచ్చారు. మనకి ప్యాన్కేస్ యాప్ విత్డ్రా లేదు విత్డ్రా లేదు మనం వర్క్ చేయడానికి విత్డ్రా లేదు అనుకునే వాళ్ళం, విత్డ్రా కూడా ఇచ్చారు మనకి ప్యాన్కేస్ యాప్లో. మన దగ్గర ఏ కరెన్సీ అయినా కానీ పీవీసీ మెటా కరెన్సీ అనేది మనకి స్వాప్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ సబ్మిట్ కొట్టిన వెంటనే మనకి ఏమడుగుతుంది, చూడండి ఫ్రెండ్స్, బిఎన్బి ఇక్కడ మనకి one point zero five fee అయితే ఉండాలని చెప్తుంది. ఇక్కడ చూడండి, మనకు ఒక డాలర్ మనీ బిఎన్బి కట్ అవ్వడం జరుగుతుంది మనకి. కాబట్టి ఇక్కడ వంద డాలర్లకి ఒక డాలర్ ఖచ్చితంగా కట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిఎన్బి గురించి ఆలోచించకుండా ప్రతి ఒక్కరు డిపి అనే కరెన్సీని యూఎస్డి కన్వర్ట్ చేసుకుంటారని నేను చెప్తున్నాను. ఖచ్చితంగా చేసుకుంటేనే భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఓకే, కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, wallet farming request been successfully submitted. Okay, ఇక్కడ చూడండి మనకి అప్రూవల్ అయిపోయింది. ఈరోజు డేట్తో మనకి చూడండి ముప్పై తారీఖు డేట్తో ఈ విధంగా మనకు అప్రూవల్ అవ్వడం జరిగింది. ఓకే కొట్టిన తర్వాత మనం చెక్ చేసుకున్నాము. ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే మళ్ళీ మనము ఫార్మింగ్ స్టేటస్లోకి వెళ్తే మనకి ఇక్కడ మనం ఎన్ని డాలర్లతో అదే ఎన్ని యూఎస్డీలతో చేస్తూ ఉన్నామనేది మొత్తం మనకు డేటా అనేది రావడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఫార్మింగ్ ఫండింగ్ చేసిన ప్రతి ఒక్కరు బిఎన్బి గురించి ఆలోచించకుండా అక్కడ చూడండి, నిన్నటి దినాన వంద డాలర్లు, మన్ నిన్నటి దినాన నూట యాభై తొమ్మిది డాలర్లు. అంటే ఇది నాకు వచ్చిన రివార్డుతో నేను ఫార్మింగ్ చేయడం జరిగింది నూట యాభై తొమ్మిది. ఇక్కడ నిన్నటి అంటే మన డిపి అనే కరెన్సీ వచ్చేసి మనకి వంద డాలర్లు. ఈ రోజున డిపి అనే కరెన్సీని వంద డాలర్ కన్వర్ట్ చేసాం. అంటే ఇక్కడ ఒక్కొక్క వంద డాలర్ అనేది డబల్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వంద డాలర్ అనేది మనకి డబల్ అవుతుంది అని సిస్టమ్ చెప్తుంది ఫ్రెండ్స్. సిస్టమ్ వచ్చేసి ఇక్కడ చూడండి, నేను మొత్తం టోటల్ మీద పదహారు వందల నలభై ఆరు డాలర్స్ నాకు డబల్ అవ్వాల్సింది ఉంది. నాకు డబల్ అయినట్టు వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఆరు అంటే డబల్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనకి యాక్టివేషన్లో ఉండేటివి రివార్డ్ రూపంలో మనకు డబల్ అయినటివి. ఇక్కడ మనకేంటంటే మనము టీం వర్క్ కింద చేసుకున్నామంటే చాలా తొందరగా డబల్ అవుతుంది, చాలా తొందరగా డబల్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ మనము ఒకసారి చెక్ చేద్దాము, నాకు డైలీ ఎన్ని డాలర్స్ వస్తున్నాయి అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో చెప్తాను మీకు. ఇక్కడ మనము ఫార్మింగ్ స్టేటస్ మీద లేదా ఒక్క నిమిషం చూద్దాము, ఏదైతే ఫార్మింగ్ ఉందో దాని స్టేటస్ గురించి. మనకు ఫార్మింగ్ స్టేటస్ అవసరం లేదు కాబట్టి మనకి రివార్డ్ కావాలి కాబట్టి రివార్డ్ స్టేటస్ నిన్న కన్ఫ్యూజన్ నుండి నేను కూడా వీడియో చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఒక క్లారిటీ ఉంటే మనం చెప్పడానికైనా చాలా బాగుంటుంది కాబట్టి. ఇక్కడ చూడండి, మనకి రిపోర్ట్ మీద క్లిక్ చేస్తే సబ్మిట్ కొట్టేసినామంటే డైలీ నాకు వచ్చేసి five point double seven five three వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు మొన్నటి వరకు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఫైవ్ పాయింట్ సిక్స్ ఫోర్ వచ్చేటివి. ఈ విధంగా మనం వర్క్ చేసుకున్నామంటే కింద మన డౌన్లైన్స్ దగ్గర నుంచి కూడా మనకి వాళ్ళకు వచ్చే ఇన్కంలో మనకి డబల్ తొందర అవ్వడానికి ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. మనకు చాలామందికి ఏంటంటే ఇది తెలియకుండా మనకి జస్ట్ ఇక్కడ మనం ఏం చేయకుండా వర్క్ చేయకుండా మనకి ఎలా వస్తుంది అనుకుంటున్నామో. ఇక్కడ చూడండి, మొన్న మనకి రెండు రోజులకు ఒకసారి వస్తుంది. ఇది కూడా మనము ఫార్మింగ్ చేయాలంటే యాభై ఉండాలి మినిమం, అంటే యాభై ఉండాలి కాబట్టి ఫార్మింగ్ కూడా కాదు. ఒకసారి చూపిస్తున్నాను, పది ఉన్నాయి మినిమము ఫార్మింగ్ ఈ విధంగా ఉండాలి మనకు. ఈ విధంగా ఏంటంటే కనుక మనకి యూఎస్డిటీస్ అనేసి మనకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. యూఎస్డిటీస్ రావడం జరుగుతుంది కన్వర్ట్ కన్వర్ట్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా బిఎన్బి కొనుక్కొని ఈ యొక్క న్యూ అప్డేట్ని ఎవరైతే ప్రతి ఒక్కరు చాలా రోజుల నుంచి అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నాము ఈ అప్డేట్ కోసము, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా న్యూ అప్డేట్ని స్వీకరించుకొని వాళ్ళు ఎవరికైనా బిఎన్బి కానీ బియుఎస్ యూఎస్డి కానీ ఎనీ వన్ కాయిన్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. మీకు మీ యొక్క ట్రస్ట్ వ్యాలెట్కి కానీ మీకు పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎనీ వన్ కాయిన్ అంటే ఎన్ని కీబో కాయిన్ కానీ యూఎస్డి కానీ ఏ కాయిన్ కావాలన్నా కానీ మీ యొక్క ట్రస్ట్ వ్యాలెట్కి మేము కొని మీకు పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you.